Hello friends, welcome back to our channel. రాష్ట్ర ప్రభుత్వం వృద్ధాప్య, వితంతు, దివ్యాంగుల పింఛన్లు, కళాకారులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, డయాలసిస్ రోగులకు పెన్షన్ల కింద నెల నెల 1000 ఆర్థిక సహాయం అందిస్తోంది మోదీ సర్కార్. ఈ పెన్షన్ల జాబితాలో ఉన్న వేలాది మంది లబ్ధిదారులకు నోటీసులు అందుతున్నాయి. దీనిపై అధికారులు ఈ నెలలో వాలంటీర్లను లబ్ధిదారుల వద్దకు పంపి వారి అర్హతలకు సంబంధించిన ధృవపత్రాలు సేకరించారు. ఈ పథకం ప్రయోజనాన్ని పొందాలనుకునే అభ్యర్థులు అర్హత ప్రమాణాల ప్రకారం ఆన్లైన్ పోర్టల్లో దరఖాస్తు చేయొచ్చు. భారతదేశ నివాసితులు మరియు దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారు మాత్రమే ఈ పథకం కింద ప్రయోజనాలను పొందొచ్చు. PM Garib Kalyan Yojana యొక్క ప్రయోజనాలు: రేషన్ కార్డుదారులందరికీ ఈ పథకం కింద ప్రయోజనాలు లభిస్తాయి. ఈ పథకం ద్వారా 80 కోట్ల మందికి సబ్సిడీ కూడా ఉంటుంది. ఈ పథకం ద్వారా మీకు 3 నెలల్లో 7 కిలోల రేషన్ అందించబడుతుంది. ఈ పథకం కింద మీకు 2 రూపాయల కిలోలు మరియు 3 రూపాయలకు కిలోల బియ్యం అందిస్తారు. దీనివల్ల చాలామంది పేదలు ఎంతగానో లబ్ధి పొందుతారు. కోవడానికి ముందుగా ఈ లింక్పై క్లిక్ చేయాలి, www.pib.nic.in. ఆ తర్వాత పోర్టల్ హోమ్ పేజ్ ఓపెన్ అవుతుంది. హోమ్ పేజ్లో మీరు PMGKYని ఎంపికపై క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత తదుపరి పేజీలో మీరు మీ బ్యాంకు వివరాలను, అర్హతను బట్టి అడిగిన ఇతర వివరాలను ఎంటర్ చేయాలి. వివరాలను దాఖలు చేసిన తర్వాత మీరు నమోదు చేయబడతారు. రిజిస్ట్రేషన్ ఫామ్ను సేవ్ చేసి ప్రింట్ కాపీని తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని